రాష్ట్రమంతటా క్రిస్మస్ వేడుకలు. రాష్ట్రమంతటా ప్రతి జిల్లా, పల్లెల్లో సైతం క్రైస్తవులు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఆనందోత్సాహాలతో పండుగను జరుపుకున్నారు. టంగుటూరులో స్థానిక నూతన యెరూషలేము దైవ సేవకులు సాంబయ్య, న్యూ లైఫ్ ఆరాధన చర్చి సేవకులు సుదర్శన్ బాబు, బెరాకా మందిర సేవకులు జయకుమార్ ఆధ్వర్యంలో, అలాగే కొండేపుల పాస్టర్ రమేష్ బాబు, దాసిరెడ్డిపాలెంలో ప్రభుదాస్, సాల్మాన్ రాజ్ పాస్టర్ల ఆధ్వర్యంలోనూ ఎంతో సంతోషంగా పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా యేసు క్రీస్తు పుట్టుక పరమార్థాన్ని మందిరాలలో బోధించారు. మానవాళి రక్షణ కొరకు క్రీస్తు మానవ రూపిగా జన్మించాడని, అందరూ శాంతి, ప్రేమ, కరుణను అలవర్చుకోవాలని ప్రసంగించారు. ఈ సందర్భంగా పలు మందిరాలలో పేదవాళ్లకు దుస్తులు పంపిణీ చేశారు. కే ఉప్పలపాడు గ్రామంలో బురదమయమైన చర్చి ప్రాంగణాన్ని గ్రామంలోని యువకులందరూ స్వచ్ఛందంగా వారి సొంత నిధులతో గ్రావెలు వేసి రోడ్డును బాగుచేసి మందిరంలో పండుగను ఘనంగా జరిపించారు. ఈ సందర్భంగా పాస్టర్ డేవిడ్ ప్రత్యేక సందేశాన్ని అందించారు.